హైదరాబాద్ దుండిగల్లో ఉన్న సుందర చైతన్య ఆశ్రమం భక్తులకు ఆధ్యాత్మిక శాంతి కలిగించే పవిత్ర స్థలం. ఇక్కడ 76 అడుగుల మురళీకృష్ణ భగవానుని విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. శ్రీ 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 సుందర చైతన్యానంద స్వామిగారు ఈ ఆశ్రమాన్ని స్థాపించి భక్తులకు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం అందిస్తున్నారు. ప్రతి గురువారం ఉదయం 10 నుండి 11 గంటల వరకు భక్తులకు దర్శనానికి అవకాశం ఉంటుంది. ఆశ్రమం పచ్చని 13 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది ఆధ్యాత్మికతకు, ప్రశాంతతకు చిహ్నం. ఇక్కడ జరిగే సత్సంగాలు భక్తులకు ఆధ్యాత్మిక జ్ఞానం పంచుతూ ధ్యానం, భక్తిని ప్రోత్సహిస్తున్నాయి. ఈ పవిత్ర ప్రదేశాన్ని సందర్శించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. నమస్తే.